Manimahesh Kailash Yatra వెళ్ళటానికి మేము విజయవాడ నుండి బయలుదేరి ఇప్పుడే పంజాబ్లోని పఠాన్కోట్కు వచ్చాము. ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వలన పఠాన్కోట్ రోడ్లన్నీ నీట మునిగాయి.
लेक जैसा दिख रहा है।
ఏ రోడ్?
रोड है,
ఓకే
ये देखो रोड है।
ఓకే
देखो पानी आ गया,
ఓకే మొత్తం మునిగిపోయింది అన్ని పంజాబ్ రోడ్లు ఇవన్నీ. పంజాబ్ మునిగింది. పఠాన్కోట్ రైల్వే స్టేషన్లో నుంచి బస్ స్టాండ్కి వచ్చాము. జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది జర్నీ. ఫోర్ కిలోమీటర్స్లో రోడ్లన్నీ మునిగిపోయినాయి అనమాట. హెవీ రైన్, నైట్ నుంచి ఫుల్ రెయిన్ కూడా కురుస్తుంది. ఆటో వాడు మమ్మల్ని ఎలాగోలా బస్ స్టాండ్కి తీసుకొచ్చాడు అనమాట. ఇదే మేము ఎక్కినట్ట. ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి చంబా వెళ్ళే బస్సులు ఎక్కాలి. చూడాలి ఎన్ని గంటల నుండి అంటే ఏంటంటే కొన్ని ప్లేసుల్లో ల్యాండ్ స్లైడ్ అని అని చెప్తున్నారు చంబాకి వెళ్ళేవి. అది పాసిబుల్లా కాదా చూడాలి. ఇది పఠాన్కోట్ బస్ స్టాండ్. ఈ హెవీ రైన్స్ వల్ల చంబాకి బార్మూర్కి వెళ్ళే వే మొత్తం క్లోజ్ చేస్తారంట. టూ డేస్ వరకు ఓపెన్ కాదు అంటున్నారు. ఏం చేయాలో ఆలోచిస్తున్నాం, నెక్స్ట్ రూట్ ఏదన్నా ఉంటుందా ఏంటి అని. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చాం కదా, చివరి వరకు ట్రై చేద్దాము. నెక్స్ట్ రూట్ ఏమన్నా అంటే వేరే రూట్ ఏమన్నా ఉందేమో, ఇంకా లేకపోతే మనం ఏం చేయగలిగింది లేదు కదా క్లైమేట్ సహకరించకపోతే. ఎందుకంటే ఈ బస్ స్టాండ్ చుట్టుపక్కల మొత్తం మునిగిపోయింది ఏరియా, అంత హెవీగా పడుతుంది రైన్ ఇక్కడ. ఇలా నడిచిపోతున్నాం అనమాట మేము. నేను మా ఫ్రెండ్ రాఘవేంద్ర గారు వచ్చారనమాట ఈ ట్రిప్కి. బస్ స్టాండ్లో అడిగితే టూ డేస్ వరకు వెళ్ళమని చెప్తున్నారు. ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళిన బస్సు రిటర్న్ వచ్చేసింది అంటున్నారు, చంబాకి వెళ్ళేది ల్యాండ్ స్లైడ్ అయ్యి. కాబట్టి ఏంటంటే ఇంకో వే ఉంది. ఇక్కడ లోకల్స్ ఉంటారు కొందరు, ఆ సైడ్కి వెళ్ళే చంబా సైడ్కి వెళ్ళే విలేజెస్ కొందరు ఉన్నారు. ఆ ముగ్గురు వెళ్తున్నారు చూడండి, వాళ్ళు అనమాట. వాళ్ళ వాళ్ళ వాళ్ళతో మాట్లాడితే మేము ఆ సైడ్కి వెళ్తున్నాము, వేరే రూట్ ఉంది బన్నీకేత్ మీదగా, దాన్ని ట్రై చేద్దాము, స్టెప్ బై స్టెప్ వెళ్దాము, ఒకేసారి మనకు దొరకవు. ఆ వేరే రూట్ నుంచి ఒక మూడు నాలుగు వెహికల్స్ మాట్లాడి మారుకుంటా వెళ్దామంటున్నారు. ఇక్కడ ట్యాక్సీలు ఉంటాయంట, ట్రై చేద్దాము చివరి వరకు. పాసిబుల్ కాకపోతే పెద్ద ఇంకొక ఆగిపోదాం అనుకున్న టైంలో ఇంకొక వీళ్ళు ఒక దారి చూపించారు, చూద్దాం అది పాసిబుల్లో కాదా.
చూసారా మొత్తం ఎలా మునిగిపోయిందో చూద్దాం. ఒక ట్రై అయితే చేస్తున్నాము. ఇటు నుంచి చంబా నుంచి బార్మూర్ వెళ్ళాలి కదా మనం. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే వెనకాల వెనకాల అతను ఇంకోతను మధ్యలో విలేజ్ ఉందంట వేరే రూట్ నుంచి. ఆ విలేజ్ వరకు కారు మాట్లాడా. ఆ విలేజ్ కాడ నుంచి మళ్ళీ బనికేత్ వరకు వెళ్ళాలి. ఆ బనికేత్ నుంచి చంబాకి వెళ్ళాలి, చంబా నుంచి బార్మూర్కి వెళ్ళాలి. ఇలా వెళ్ళాలంటే చూసారా ఇవన్నీ రోడ్డు మునిగిపోయినాయి ముందు. ఇవన్నీ కరెక్ట్గా జరగాలంటే మనకి వెహికల్స్ దొరకాలన్నమాట.
పఠాన్కోట నుండి చంబాకు వెళ్లే ప్రధాన రహదారి ల్యాండ్ స్లైడ్ అవ్వటం వలన మూసివేయబడింది. కాబట్టి చుట్టూ తిరిగి బనీకేత్ మీదుగా చంబాకు చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. ట్యాక్సీని తీసుకొని చంబా లోకల్ వాళ్లతో మన ప్రయాణం మొదలైంది.
మరి మేము ఎలా వెళ్ళాలి? ఆల్రెడీ ఇక్కడ నుంచి చంబా వెళ్దా, ఆ రూట్ క్లోజ్ కాబట్టి ఈ రూట్ వెళ్దాం అనుకుంటున్నాం. అంటే రాత్రి జేసీబీలు వచ్చేసినాయి, అవి క్లియర్ చేస్తారు. ఎందుకంటే manimahesh యాత్రకి వెళ్తూ ఉంటారు కదా, కాబట్టి క్లియర్ చేస్తారు, మీరు ఏం ఇబ్బంది పడకండి అని చెబుతున్నాడు. అది ఏమో మాకైతే పాజిటివ్గా ఆలోచిద్దాము, ఏమవుతాయి అంటే చూద్దాం అనమాట. మొత్తానికి ఇటు ల్యాండ్ స్లైడ్ అయిపోయిందంట వేరే రూట్ కూడా. వేరే రూట్ నుంచి ట్రై చేస్తాం కానీ మన వల్ల కాదనమాట. ఇది మేము మాట్లాడుకున్న కారు. ఇక్కడ ఆపేస్తారు, ముందు వెళ్ళోళ్ళే వెనక్కి వచ్చేస్తున్నారు అటు నుంచి. టూ డేస్ రెడ్ అలర్ట్ అంటున్నారు అనమాట. హిమాలయస్ మొత్తం ఈ సైడ్ హెవీ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి ఎందుకు ఛాన్స్ తీసుకోవటం, ఏదైనా క్లోజ్ ఉంది అని వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇంకా మేము టూ డేస్ కష్టపడి అండమాన్ ట్రైన్లో వచ్చాం కానీ వర్కౌట్ కాలేదు. సరే నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఎందుకు అంటే క్లైమేట్ బాగున్నప్పుడు హిమాలయాల్లో మనం ఛాన్స్ తీసుకోవటం మంచిది కాదు, ఎందుకంటే పైకి వెళ్తే ఇరుక్కుపోతాం. ఆల్రెడీ అన్ని రోడ్లో ల్యాండ్ స్లైడ్ అయిపోయి ఉన్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, అది మా పొజిషన్. కష్టపడి విజయవాడ నుంచి పఠాన్కోట్కి ట్రైన్లో వచ్చి ఇక్కడ నుంచి ట్యాక్సీలో ఎక్కినా కానీ మనకి వర్కౌట్ కా వర్కౌట్ కాలేదనమాట manimahesh చూడటానికి. కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ట్రైన్ ఒకటి కరెంట్ బుక్ చేసుకుని కరెంట్ ఢిల్లీకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి మళ్ళీ విజయవాడ రావాలి. చూద్దాం, ఇంకా చూపిద్దాం అనుకున్నాను, మీకు చూపించలేకపోయాను. ఇంకేం చేస్తాం, మనం బెడ్లోకి కనుక్కోవాలి. హిమాలయాస్లో మనం క్లైమేట్తో గేమ్ ఆడకూడదు, రిస్క్ తీసుకోవడం మంచిది కాదు ఈ క్లైమేట్లో. కాబట్టి మనం ఓకే బాయ్.
కాట్రా నుండి పఠాన్కోట వరకు ఈ ప్రాంతాలన్నీ దాదాపుగా నీట మునిగాయి. మేము ఇంత దూరం వచ్చాం కదా, చాలా దగ్గరలోనే ఉన్న వైష్ణోదేవి గుడిని దర్శిద్దాం అనుకున్నాం. కానీ జమ్మూకు వెళ్ళే ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి. కాబట్టి మేము వైష్ణోదేవి టెంపుల్కి వెళ్ళలేకపోయాము. ఆల్రెడీ మీరు వినే ఉంటారు కదా ఫ్రెండ్స్, మాతా వైష్ణోదేవికి వెళ్ళే ఘాట్ రోడ్లో ల్యాండ్ స్లైడ్ అయ్యి చాలామంది చనిపోయారు.
జమ్మూ తావి పఠాన్కోట మధ్యలో ఉన్న ట్రైన్ ట్రాక్స్ మొత్తం నీట మునిగాయి. ఆ విధంగా మేము ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట లాక్ అయ్యాము. అదృష్టం ఏమిటంటే ఈ టైంలో manimahesh కైలాసానికి వెళ్ళినా అదేవిధంగా మాతా వైష్ణోదేవి గుడికి వెళ్ళిన పరిస్థితి వేరేలా ఉండేది. త్వరలో మనం తప్పకుండా manimahesh కైలాసాన్ని దర్శిద్దామని ఆశిద్దాం.